ఉన్నట్టయితే చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఎక్కువ మంది పిల్లల్ని కంటే లాభం, చంద్రబాబు వివాదాస్పద వ్యాఖ్యలు. రా కదలిరా సభలో చంద్రబాబు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రభుత్వం సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు చేసిందని విమర్శించారు. సో ఇదంతా పక్కన పెడితే రాష్ట్ర ప్రజలు ఓపిక ఓపిక ఉండి ఎక్కువ మంది పిల్లల కంటే ఎక్కువగా లాభాలు పడతాయని చెప్పేసి లాభపడతారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు అయితే వ్యాఖ్యానించారు. ఇక్కడ జరిగిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే ఒక ఆడబిడ్డ ఉంటే నెలకు పదిహేను వందలు, ఇద్దరు ఉంటే మూడు వేలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు, ఇలాగే ఒక్కో పిల్ల పిల్లవానికి చదువు కోసం ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఎందరు పిల్లలు ఉంటే అంతమందికి మొత్తం జమ చేస్తామన్నారు.
రా కదిలిరా కదిలిరా రారా చంద్రన్న కదిలి రారా చంద్రన్న. నీ బైక్లో బేగ వస్తాయేమో అందుకు భలే బద్ద అయిపోయి స్కూల్లో వేసేస్తున్నారు.
ఎక్కువ మంది పిల్లలను కంటే టీడీపీ అధికారంలోకి వచ్చాక అంతగా లాభపడతారు అని చెప్పడంతో సభలోని వారంతా ముక్కును వేలేసుకున్నారు.
బేగ బద్ద అయిపోయి
ప్రస్తుత ప్రభుత్వం అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయటం సరికాదన్నారు. అయితే మొత్తం మీద ఎక్కువ మంది పిల్లల కంటే ఎక్కువ మందికి లాభం జరగడం ఏంటి అని చెప్పేసి, అంటే పథకాల కోసం మీ పిల్లల్ని కనాలా అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా సో దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగిందన్నమాట. మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి.
తీసుకుంటా, సీరియస్గా తీసుకుంటాను అలా అంట.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.